SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆదివారం ఏటూరు నాగారం మండలంలోని బూటారం, ఎలిశెట్టిపల్లి గ్రామాల మధ్య వాగుపై 4 కోట్ల 5 లక్షల రూపాయల నిధులతో హైలెవెల్ వంతెన నిర్మాణానికి పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వరదల వల్ల జంపన్నవాగు పొంగడంతో ఎలిశెట్టిపల్లి గ్రామానికి రోడ్డు నిర్మాణం సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో 4 కోట్ల 5 లక్షల రూపాయలతో నిధులు కేటాయించి బ్రిడ్జ్ పనులకు శంకుస్థాపన చేసినట్టుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఐటీడీఏ పీఓ అంకిత్, అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ పి శ్రీజ, అదనపు కలెక్టర్ రెవెన్యూ డి వేణుగోపాల్, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news, Telangana state incharge.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఎవరు తొందరగా చేయించారు మాకు. ఓపెనింగ్ చేసి పడేస్తే ఏం కాదు.
చేస్తాను, రెడీ ఉన్నది. ఇందులో ఫారెస్ట్ వాళ్ళు ఆగింది దానికి ముందే.
ఆ రివిట్మెంట్ కూడా చేయదు, లేకుంటే ఊర్లకు దారి మొత్తం కొట్టుకుపోతుంది. నేను చెప్తే ఇవ్వాలి ఆయన డిఎఫ్ఓ కూడా.
లేకపోతే రిటర్నింగ్ వాళ్ళు కట్టాలి.
అదే అది ఎట్లా మరి? అది లేదు.
దీంట్లో లేదు మేడం, వేరే ప్రొవిజన్ ఏమన్నా ఇస్తే.
మీరు ఫస్ట్ అప్రోచ్ చేయండి అమ్మా. రిటర్నింగ్ వర్క్ ఎంత టైం పడుతుంది? ఫస్ట్ అప్రోచ్ ఆహా, అది మొత్తం దారే లోపలి గోదావరిలో పోతుంది. ఈ కట్టి కూడా వేస్ట్.
అది వాగు కోసుకుంటూ వస్తుంది మేడం.
అదే
దానికి ఉంది మేడం ప్రొవిజన్స్.
ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు మనం నెక్స్ట్ సారి తీసుకుందాం.
కట్టిన వేస్ట్, మన పైసలు వృధా అయిపోతుంది.
మీడియా సోదరులు వచ్చారా? ఒకసారి మాట్లాడాలి.